కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 420 డేస్ రేపు వరకు కంప్లీట్ అవుతుంది. 420 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ 420 హామీస్ ఏమైనా ఇచ్చిరో దాంట్లో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ గవర్నమెంట్. ముఖ్యంగా మైనారిటీకి దగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని బుక్స్ పట్టుకొని మొత్తం దేశం తిరుగుతున్నాడు. తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం మైనారిటీ పట్ల దగా చూపిస్తున్నాడు. ముఖ్యంగా మైనారిటీ గురించి పట్టించుకున్న నాతు లేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. రోజు రోజుకి మైనారిటీ పట్ల దిగజారి మాట్లాడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఒక ఎగ్జాంపుల్ మీ ముందర చెప్తా. ఈ 2 డేస్ బిఫోర్ మీరే చూసారు, ఖానాపూర్ ఎమ్మెల్యే ఆయన పేరు బొజ్జు గారు ఉన్నారు కదా, ఆయన ముఖ్యంగా ముస్లిమ్స్ని టార్గెట్ చేసి మీ సంగతి చూసుకుంటా, మీకు అది చేస్తా, ఇది చేస్తా, అది పొలకొడతా, ఇది పొలకొడతా అని మాట్లాడుతున్నాడు. ఇంత మాట్లాడని కూడా ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మాట్లాడితే ముఖ్యమంత్రి గారు మౌనంగా ఉన్నారు, ఒక సమాధానం చెప్పరు దాని విషయంలో. ఖానాపూర్ ఎమ్మెల్యే అట్లే మాట్లాడుతున్నాడు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడితే ఏమంటారు, ఈ ఫుట్పాత్లు ఇక్కడ తీసే బదులు ఫస్ట్ ఓల్డ్ సిటీలో స్టార్ట్ చేయమంటారు. దాంట్లో ఓల్డ్ సిటీ పెద్ద పార్టీ ఎంఐఎం పార్టీ మౌనంగా ఉంటుంది, ఏం సమాధానం చెప్పదు దానం నాగేందర్ గురించి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకునే సెక్యులరిజం తప్ప చేసేది ఏమని చెప్తున్నా మీకు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 డేస్ అయినా కూడా మైనారిటీకి డిక్లరేషన్ చేసిన ఒక్క హామీ కూడా పూర్తి చేయలే ఇంతవరకు. మీ ముందర ఎగ్జాంపుల్ చెప్తా నేను కొన్ని విషయాల సందర్భంగా. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు మాట్లాడుతూ ఏమంటారు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నా బాధ్యత నేను పూర్తి చేస్తా అంటున్నారు. బీసీల గురించి పూనం ప్రభా గారు మాట్లాడుతూ బీసీల గురించి నేను చూసుకుంటా అంటారు. మైనారిటీ గురించి మాట్లాడే ఎవరున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఎందుకు మా హక్కు మాకు ఇయ్యరు? అయితే ఎలక్షన్ బిఫోర్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఏమన్నారు, పిసిసి అధ్యక్షుడుగా నేను ఒక పెద్ద నవాబ్ సాబ్ ఇంట్లో పోయి ఆయన అప్పుడు నవాబ్ సాబ్కి కేసీఆర్ గారు అంటే మహాకోపం ఉండే. కేసీఆర్ గారు అది చేస్తున్నారు ఇది చేస్తారు, మైనార్టీకి దగా చేస్తున్నారు చెప్పారు కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పక్క కూర్చొని ఆయన అప్పుడు ప్రతి స్కీమ్లో 10% శాతం ముస్లిమ్స్కి ఇవ్వాలని ఆయన అడిగిండు మహబూబ్ ఆలం ఖాన్ గారు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఖచ్చితంగా 10% ఇస్తా, మైనారిటీకి సప్లాన్ అమలు చేసే బాధ్యత నాది, నేను రాహుల్ గాంధీ గారితో మాట్లాడినా పెద్దలతో అందరితో మాట్లాడినా మైనారిటీకి సబ్ ప్లాన్ కంపల్సరీ చేస్తా అని చెప్పి మాట్లాడిండు. మీకు ఒక్కసారి వినిపిస్తా.
ఎస్సీ ST sub plan है, वैसे ही माइनॉरिटी सब प्लान बनाने का मेरा इरादा है। मैं पार्टी से भी पूछ लिए, राहुल जी से भी मेरा बात हुई, उनका जितना हक है, जितना हिस्सा है, उतना हिस्सा उन लोगों को देने के लिए राहुल जी मेरे से साफ साफ कहा, आप वादा करो, हम निभाएंगे कांग्रेस पार्टी में। जो जैसा महबूब वाला कालम साहब ने जो बात कहे, घर में शादी मुबारक में जो महालक्ष्मी ग्रुप में महिलाओं को हर महीने 2000 500 रुपये देने का, 500 रुपये में सिलेंडर देने का, जो पेंशन 4000 रुपये देने का, हर इसमें आप लोगों का हिस्सा आपको बराबर देंगे। ये आपके हक है। आप आपके हक आपको देने के लिए हर वक्त आप पुजारियों को जैसा तनख्वाह दे रहे, मस्जिद के अलावा दरगाह में भी कुछ लोग काम कर रहे हैं, दरगाह वालों को भी देखभाल करना है, क्योंकि दरगाह में सब लोग जाते हैं। मस्जिद में खाली मुसलमान लोग नमाज पढ़ने के लिए आते हैं, दरगाह में तो हिंदू मुसलमान भी जा रहे हैं, वो लोग भी गरीबी में जिंदगी गुजार रहे। दरगाह और मस्जिदों में भी जो तनख्वाह देने का है, सही तरीका से आप लोगों को मदद करेंगे।